హలో అండి, ఇంకా ఇప్పుడైతే మనం పల్లీలతో ఉప్పు పేలాలు అయితే వేయించుకుందామండి. ఇంకా పల్లీలను అలా స్టవ్ నిదానంలో పెట్టి వేయించుతూ ఉండాలండి. ఇంకా ఇప్పుడైతే మనము ఒక చిన్న గిన్నెలో చిటికెడంత సాల్ట్ తీసుకొని కొన్ని వాటర్ పోసి కరిగించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా పల్లీలను ఇలా మధ్య మధ్యలో కడుపుతూ అడుగు పట్టకుండా కరకర అయ్యేంతలాగా వేయించుకోవాలండి. ఇంకా పల్లీలు చక్కగా వేగిపోయిన తర్వాత ఇంకా సాల్ట్ కలిపిన వాటర్ను పోసి మరి కాసేపు ఫ్రై చేసుకొని ఇంకా చల్లారేంత వరకు వేడి వేడిగా అలాగే ఉంచాలండి. స్టవ్ కట్టేసిన తర్వాత కూడా ఇంకా అలాగే ఆ గిన్నెలోనే ఉంచడం వల్ల ఆ గిన్నె వేడికి కర్రకర్రలాడుతూ చాలా క్రిస్పీగా కమ్మగా తయారవుతాయండి. ఇంకా చల్లారిన తర్వాత తీసుకొని ఇంకా అలా పంటి కింద వేసుకొని తింటూ ఉంటే కరకరలాడుతూ చాలా కమ్మగా క్రంచీ క్రంచీగా ఉంటాయండి. ఇంకా ఉప్పు పేలాలు ఏమీ తోచనప్పుడు, ఏదో ఒకటి తినాలి అని అనుకున్నప్పుడు, ఇంకా నోరు ఎప్పుడైనా టేస్ట్ లేనప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటాయండి. ఇంట్లోనే ఉన్న చిన్న చిన్న ఐటెంతో అప్పటికప్పుడు ఇలా స్నాక్స్ అయితే చేసుకోవచ్చండి. మరి నా ఐడియా మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే తోచనప్పుడల్లా ఇలాగే చేసుకుంటూ తింటానండి. మరి ఉంటాను.